Welcome to bhooloka swargam. ఈరోజు వీడియోలో పువ్వుల మొక్కలకి పూత బాగా రావడానికి ఒక మంచి ఎరువు చెప్తాను. ఇది తయారు చేసిస్తే పువ్వులు అయితే గుత్తులు గుత్తులుగా పూస్తాయి. పువ్వుల మొక్కలకనే కాదు, కాయల మొక్కలకు కూడా ఇవ్వచ్చు దీన్ని. చూడండి, ములక్కాడ మొక్కకైతే ఓ పక్కన కాయలు ఉన్నాయి, ఓ పక్కన పిందులు ఉన్నాయి. పూత అయితే చూసారు ఎంత ఉందో. నేను ఆల్రెడీ చాలా కాయలు కోసాను, అయినా సరే ఎంత పూత వచ్చిందో. ఇది నిమ్మకాయ మొక్క, దీనికి పూత చూడండి ఎంత ఉందో. అయితే ఈరోజు వీడియోలో ఇలా పూత బాగా రావడానికి ఒక మంచి ఎరువుని చేసి చూపిస్తాను. అలానే ఈరోజు పొద్దున్న నేను ఆదివాసీ మార్కెట్కి వెళ్ళాను అనమాట. అక్కడ నేను ఒక వనమూలికలతో చేసిన ఆయిల్ అనేసి అమ్ముతున్నారు, దాన్ని చూశాను. దాని గురించి కూడా ఈ వీడియోలో చెప్తాను. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేశారనుకోండి, నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు పొద్దున్న ఆదివాసీ మార్కెట్కి వెళ్తే ఇలా ఒక పక్కన వనమూలికలతో చేసిన ఆయిల్ అనేసి అమ్ముతున్నారనమాట. ఏంటో విచిత్రంగా ఉందనేసి వెళ్ళి చూశాను. ఎప్పుడూ పెట్టలేదు, ఫస్ట్ టైం. చాలా డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ, ఏవేవో వేసి కాసారంట ఈ ఆయిల్ని. నిప్పలకనేసి చెప్పారు. చూస్తే కరక్కాయ ఇంకా ఇవేవో ఉన్నాయి, అవన్నీ నాకు తెలియనివే. కరక్కాయ మాత్రం కనిపించింది నాకు. చూడ్డానికి ఏవో రాళ్ళలా ఉన్నాయి కదా, అవి రాళ్ళు కాదు, అవి కూడా ఏవో విత్తనాలే. ఇవన్నీ వేసి కాస్తారంట. ఇందులో మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే చెప్పండి, నాకైతే ఏమీ తెలియవు కరక్కాయ తప్ప. అక్కడొకటి తిరుగు ఉంది కదా, అదొకటి మరోడ్ ఫల్ అని తెలుసు దాని పేరు. ఎందుకు ఉపయోగిస్తారో తెలీదు. ఈ మధ్యలో గుంట ఉంది కదా, గుంటలో గరిటెట్టారు కదా, దాంట్లోంచి ఆయిల్ తీసి వేసిస్తున్నారనమాట కొనుక్కునే వాళ్ళకి. అది నొప్పులకి రాసుకుంటే నొప్పులు తగ్గుతాయి అనేసి చెప్పారు. ఇంకా దీంట్లో ఏవో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. నాగపాములో ఒకటి ఉందా, అదేమో చెక్కనే, మరి అలా అంటించారో మరి అలా ఉందో తెలియదు కానీ అది చెక్కనే. ఇంకా ఒకటి ఏదో ఎముకలాగా కూడా ఉంది. ముట్టుకుందామని ఇలా వేలు పెట్టబోయాను కానీ మా తాతయ్య గారు ముట్టుకోవద్దన్నారు, అలాంటివి ముట్టుకోకూడదన్నారు. ఇంకా వచ్చేసామన్నమాట అక్కడి నుంచి. అలా వెళ్తూ ఉంటే మార్కెట్లో ఆదివాసీలు ఉన్నారనమాట. మామూలుగా ఈ మార్కెట్లో ఎక్కువ ఆదివాసీలు వస్తారు. ఇది కొండకు దగ్గర, అంటే పెద్ద మార్కెట్ కాదు కానీ కూరగాయలు అవి అమ్ముతారు. అయితే వాళ్ళ దగ్గర బుట్టలు ఉన్నాయి చూసారా, కొత్తవి కూడా ఉన్నాయి. ఇక్కడెక్కడో కొన్నారనేసి ఆ బుట్టలు ఎతుకుదాం అనేసి అనుకున్నాను అనమాట. బాగుంటాయి బుట్టలు అయితే.
ఒకటి తీసుకుందాం కదా అనేసి చూస్తున్నాం ఎక్కడ అనేసి. వీళ్ళ లాంగ్వేజ్ మనకు రాదు కదా! అయినా సరే వీళ్ళు మాట్లాడరు మామూలు వాళ్ళతో. మామూలుగా షాప్స్‌కొచ్చి వీళ్ళకి కావాల్సినవి కొనుక్కొని వెళ్ళిపోతారు గానీ, నార్మల్‌గా మాట్లాడరు. ఆ పక్కనే ఉంది షాప్ కనిపించింది. బుట్టలు అమ్ముతున్నారు అక్కడ. చాలా బాగుంది బుట్టయితే. చేశారు. అది తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఇంకా రకరకాలు ఉన్నాయి. ఇదైతే జల్లెడంట. ఏం జల్లించుకుంటారంటే కందులు అవి జల్లించుకుంటారని చెప్పారు. నేనైతే బుట్ట తీసుకున్నాను. 150 ఎంతో చెప్పారు. 160 చెప్పారు. 150కి ఇచ్చారు. ఏమీ తగ్గించమని అడగలేదు. వాళ్ళే 150 ఇమ్మని చెప్పారు. అంతకుముందు అడిగితే చిన్న చిన్న బుట్టలే 200, 300 చెప్పారనమాట. వీళ్ళేంటంటే వీళ్ళే తయారు చేసి అమ్ముతారు కదా! అందుకనేసి తక్కువ కాస్ట్‌కి ఇస్తున్నారు. ఇంకా నేను ఒకటి తీసుకున్నాను కదా! అది పట్టుకుని ఇంటికి వచ్చేసాను. అయితే సాయంత్రం పువ్వుల మొక్కలకి ఎరువు తయారు చేశాను. అది వేద్దాం కదా అనేసి అనుకున్నాను. ఈ మధ్య పువ్వుల మొక్కలు నేను సరిగ్గా పట్టించుకోక పువ్వులు సరిగ్గా పూయట్లేదు. అంటే టైం సరిపోక చేలో పనులు అవి చేసుకుంటున్నాం కదా! దగ్గరుండి చేయించడం వల్ల అన్నిటికి వేయడానికి సరిపోక నేను ఓన్లీ కాయగూర మొక్కలకి, ఈ నిమ్మకాయ మొక్కలకి, పళ్ళ మొక్కలకే వేస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీలో చేయడానికి టైం సరిపోక తక్కువ తక్కువ చేసి అలా కొన్ని కొన్ని మొక్కలకి వేయడం వల్ల పువ్వుల మొక్కల్ని వదిలేసాను అనమాట. అయినా సరే పువ్వులు బాగానే పూస్తున్నాయి అనుకోండి. అందుకే ఈసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసి గార్డెన్లో మొక్కలకి అన్నిటికీ సరిపడేలా ఇద్దాం అనేసి, ఎస్పెషల్లీ ఎడీనియమ్స్కి అనమాట. ఇప్పుడు ఎడీనియమ్స్కి సీజన్ కదా! అందుకనేసి వీటన్నిటికీ వేద్దాం అనేసి అనుకుంటున్నాను. అయినా సరే పువ్వులు చాలా బాగా పూస్తున్నాయి పాపం. నేను ఆల్రెడీ ఒక నెలల క్రితం పశువుల ఎరువు ఇచ్చానమాట మొత్తం మొక్కలన్నిటికీ. అందుకనేసి బాగా వస్తున్నాయి. కాయలు కూడా చూడండి ఎంత బాగా కాస్తున్నాయో. ఇది ములక్కాడ మొక్క అన్నమాట. నేను ఒక 2 వారాల క్రితమే ఒక 12 13 కాయలు కోసాను. షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా కాయలు హార్వెస్ట్ చేసినప్పుడు. మళ్ళీ చూసారా, మళ్ళీ పిందెలు ఉన్నాయి, పూత కూడా వచ్చేసింది. అప్పుడైతే ఇంత పూత రాలేదు, ఈ మధ్య వచ్చిందనమాట పూత. ఇదంతా పూత అయితే చాలా బాగా వచ్చింది. నేను పువ్వుల మొక్కలతో పాటు ఇలా కాయల మొక్కలకు కూడా ఎరువిస్తూ ఉంటాను కదా, అందుకనేసి ఇలా పూత వచ్చేసింది మొత్తం అంతా. ఈ నిమ్మకాయ మొక్కకు చూడండి అసలు ఎంత ఉందో, ఏదో క్రోటన్స్ మొక్కలా ఉంది కదా మొత్తం ఫ్లవరింగ్ అయితే. కాయలు కూడా ఉన్నాయి అక్కడక్కడ, ఆల్రెడీ కోసేసాము. అక్కడక్కడ పండిపోయిన కాయలు ఉన్నాయి, వాటిని ఇప్పుడు కోస్తున్నాను అనమాట. ఎన్నో లేవు, కొన్నే. చూసారా ఇంకా పిందులు కూడా ఉన్నాయి. ఈ చెట్టు అంతా ఎప్పుడు పూత ఉంటుంది, కాయలు ఉంటాయి, పిందులు ఉంటాయి. ఎప్పుడు కాయలు ఇస్తూనే ఉంటుంది ఈ చెట్టు, అక్షయ పాత్రలాగా. మీరే చూడండి అసలు ఎంత పూతుందో. ఆ పూత మళ్ళీ ఒక పక్కన పిందెల కింద అవుతుంది. కొంచెం పెద్ద సైజు పిందెలు ఉన్నాయి, ఇలా పండిన కాయలు కూడా ఉన్నాయి.
అలానే చెట్టు పెద్దది కూడా అయిపోదు. బాగా పెద్దది అయిపోద్ది. ఇంతే ఉంటది సైజ్ అయితే మాత్రం. ఇది 3 ఇయర్స్ నుంచి ఉంటుంది చెట్టు. ఇంతే ఉంటది ఇది. పలోలు వస్తాయి పక్క నుంచి కొమ్మలు అవి వస్తాయి, చిగుర్లు వస్తాయి కానీ బాగా పెద్దది అయిపోవట్లేదు. ఇంతే ఉంటుంది. అయితే ఇప్పుడు వీటికి ఎరువు ఇద్దాము. నేను ఇది ఎలా తయారు చేశానంటే అరటిపళ్ళు ఉంటాయి కదా! ఒక 4 బాగా ముగ్గిపోయిన అరటిపళ్ళు తీసుకున్నాను. లేదంటే మీరు అరటిపండు తొక్కలు ఉంటాయి కదా! వాటినన్నా తీసుకోవచ్చు. అరటిపళ్ళు యూజ్ చేయడం వల్ల పూత బాగా వస్తుంది. అలానే ఇంకొకటి ఏంటంటే ఇది నువ్వుల చెక్క అనమాట. సెసమీ కేక్ అంటారు కదా! అది. మేము చేలో నువ్వులతో ఆడించుకున్నాము. అదనమాట. లేదంటే గానుగులు ఉంటాయి కదా! నూనె ఆడే గానుగులు. అక్కడికి వెళ్ళి అడిగారనుకోండి తక్కువ కాస్ట్‌కే ఇస్తారు. 15 రూపీస్, 20 రూపీస్‌లో ఇచ్చేస్తారు కేజీ. అదే ఆన్‌లైన్‌లో కొనాలంటే 100 రూపీస్ అలా అవుతుంది కదా! అందుకనేసి నూనె ఆడే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి. నెక్స్ట్ సన్‌ఫ్లవర్ కేక్ అనమాట. సూర్యముఖి పువ్వులు విత్తనాలతో ఆడించుకున్నాము. సన్‌ఫ్లవర్ ఆయిల్ తీసుకున్న తర్వాత ఇలా వస్తదన్నమాట సన్‌ఫ్లవర్ కేక్. ఇది ఆప్షనల్. ఇది నా దగ్గర ఉందని వేస్తున్నాను. మీరైతే నువ్వులు అండ్ బనానాస్ తీసుకోండి. ఇది కూడా వేస్తే మంచిదే. నేను దాన్ని ఒక 3 రోజులు నానబెట్టాను ఇలాగా. ఇప్పుడు దీన్ని కొంచెం కలుపుకొని అప్పుడు నీళ్ళల్లో డైల్యూట్ చేసుకున్నాక మొక్కలకి వేసుకోవాలి. నేను వేరే బకెట్లో వాటర్ తీసి పెట్టుకున్నాను ఒక 10 లీటర్స్ బకెట్లో. అందులోకి ఇలా ఒక మగ్గుడు కలిపి వేస్తున్నాను. 10 లీటర్స్ బకెట్కి ఒక మగ్గుడంతా. మరీ ఎక్కువ ఎక్కువ వేసేయకూడదు. ఇలా కొంచెం కొంచెం మొక్కలకి వేసుకుంటే సరిపోద్ది. పువ్వులైతే చాలా బాగా పూస్తాయి. నేను రెగ్యులర్‌గా వేస్తూ ఉంటాను కదా! వారానికి ఒకసారన్నా ఇదని కాదు ఏదో ఒకటి తయారు చేసి ఇస్తూ ఉంటాను పువ్వుల మొక్కలకి. అలానే కాయగూర మొక్కలు అవి ఉన్నాయి కదా! అందుకనేసి నేను చిన్న చిన్న కుండీల్లో పెట్టిన కాయలన్నా, పళ్ళన్నా అంత బాగా కాస్తాయి. అసలు చూడండి నేను చిన్న చిన్న వాటిలోనే కదా పెట్టాను. అయినా ఎంత బాగా పోస్తున్నాయో చూడండి. డ్రాగన్ ఫ్రూట్స్ కూడా అంతే. నేను ఒక టబ్‌లో పెట్టాను. ఒక 200 కాయలు పైనే వచ్చాయి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే. అంటే మనం కుండీలో పెడతాం కదా! అందుకనేసి రెగ్యులర్‌గా ఇచ్చుకుంటూ ఉండాలి. కనీసం 15 రోజుల కన్నా ఏదో ఒకటి తయారు చేసి ఇచ్చామనుకోండి, ఇలా చెట్టు నిండా కాయలుంటాయి. చూడండి అసలు నేల మీద కూడా ఇన్ని కాయలు రావు, అన్నీ వస్తాయి మాకైతే. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్‌లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అలానే వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్‌లో కానీ ఫ్యామిలీ మెంబర్స్‌లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.